మిథున రాశి. ఈ మిథున రాశి వారికి గతంలో కంటే కూడా ఇప్పుడు కాస్త ఎదుగుదల, ఎవాల్వ్ అవ్వడమే కదా మనిషి యొక్క ధర్మం. ఎవల్యూషన్ అనేటటువంటిది జరుగుతుంది, జ్ఞానోదయం పెరుగుతుంది. అండ్ ఆదాయాలు అస్సలు బాగుండలేదండి. ఎందుకంటే జన్మంలో ఉన్నటువంటి గురుడు, ధనకారకుడైనటువంటి గురుడు మీకు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉచ్చస్థితిలోకి వచ్చేసాడు. కాబట్టి బ్రహ్మాండమైనటువంటి సంపాదన. విదేశాలకు వెళ్ళాలండి, అసలు నేను పెళ్లి చేసుకుందే నన్ను విదేశాలు తీసుకెళ్తానండి అని చేసుకున్నాను మా భర్త. కానీ ఇతనేమో ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి నా అక్క నా తల్లి అంటూ ఇంట్లో కూర్చొని మమ్మల్ని ఇళ్లలో కూర్చోపెట్టి మమ్మల్ని విదేశాలకు వెళ్ళనివ్వకుండా తాను వెళ్లకుండా ఆడపడుచులందరినీ అత్తల్ని తీసుకొచ్చి మా ఇంటి మీద పడేస్తున్నాడండి, వాళ్ళకు వండలేక చేస్తున్నాను నేను అని బాధపడేటటువంటి ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా టోటల్ రిలీఫ్ వస్తుంది. ఇప్పుడు మీకు విదేశాలకు వెళ్తారు మీరు, మీ యొక్క బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళడము, సిస్టర్స్ ఆ విదేశాల్లో మీరు చక్కగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవాలి అనుకునేటటువంటి కోరికలు, లేకపోతే కోరికలు తీరకపోతే దెయ్యాలు అయిపోతారమ్మా. కోరికలు తీరకుండా మనిషి చచ్చిపోతే మాత్రం దెయ్యాలు అయిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విదేశాలకు వెళ్ళాలంటే వెళ్ళి తీరాలంతే, వెళ్ళకూడదంటే ఆ మైండ్లో నుంచి అది తీసి పడేసేయాలి. ఆ విధంగా ఈ యొక్క కలియుగం అంతా కూడా ఈటింగ్ అండ్ మీటింగ్. కాబట్టి ఇందులో ఏది ఆక్షేపణ ఉండదు, నీతి కబుర్లు అందరూ చెప్తారు. But you have to saturate the mind, saturate the feelings of the mind అన్నమాట. నైతికంగా ఉంటూ ధార్మికంగా ఉంటూ మనము ఆ ప్రాసెస్లో ఆ సాచురేషన్ స్టేట్కి ఈటింగ్ని మేటింగ్ని తీసుకురావాలి. అలా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చచ్చిపోయినట్లయితే తప్పకుండా కొరివిదెయ్యాలైపోతారు. కాబట్టి మిథున రాశి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, చక్కగా అప్పుల బాధల నుంచి విముక్తులు అవడానికి అవకాశాలు ఉన్నాయి, మానసిక పరిణతి ఉంది. అయితే పొరపాటున ఏం జరిగిందంటే ఈ మిథున రాశి వాళ్ళకి ఆప్తులు దూరం అయిపోతారు, దుష్టులు దగ్గర అయిపోతారు, సొంత అన్నదమ్ములే వెరసైపోతారు ఆస్తుల వ్యవహారాలలో. ఆ విధంగా మిమ్మల్ని అందరూ కూడా దూరంగా పెట్టేయడం వల్ల మీరు మీ యొక్క ప్రవర్తనే దానికి కారణం. ఇవన్నీ కూడా సరి చేసుకునే ప్రయత్నాల్లో మీరు ఉండండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మిథున రాశి వారికి ఈ రవి అత్యంత నీచంగా ఉన్నాడు కాబట్టి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి, రవికి కిలోంపావు గోధుమల్ని, తర్వాత ఈ యొక్క ఆదివారం నాడు మీరు దానం చేయాలి. ఆరెంజ్ కలర్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఉదయం 6 గంటలకి దానం చేసిన తర్వాత జిల్లేడు చెట్టు పుష్పాలతో ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అంటూ పెట్టుకోవడము, పూజ చేయడము, సూర్య నమస్కారాలు చేయడము, ఇలాంటివన్నీ సూర్యుడికి అర్ఘ్యాలు వదలడం, ఇలాంటివన్నీ చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.